ఇంట్లో ఈ సంకేతాలు కనుక మీకు కనిపిస్తే దుష్ట శక్తులు కచ్చితంగా ఉన్నట్టే. ప్రతి నిర్మాణానికి ఒక శక్తి, ఎనర్జీ ఉంటుంది. ఆ పాజిటివ్ కావచ్చు, ఒక్కొక్కసారి నెగిటివ్ కావచ్చు. పాజిటివ్ ఎనర్జీతో ఉండే ఇల్లు ప్రశాంతంగా ఉంటాయి. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక రకమైన ప్రశాంతమైన భావన కలుగుతుంది. కొన్ని ఇళ్లల్లో మాత్రం ఇలా ప్రశాంతంగా ఉండదు. అలాంటి ఇంటిలో దుష్టశక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ చేరి ఉండొచ్చు. దుష్టశక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ చేరినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అవి ఎలా తెలుసుకోవాలి అనే విషయాలు తెలిస్తే దానిని పరద్రోలేందుకు ప్రయత్నం చేయొచ్చు. దుష్టశక్తులు కనుక మన ఇంట్లో ఉంటే వాటిని ఎలా పొరద్రోలాలో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో చాలా ఎక్కువగా సాలెపురుగులు చేరుతాయి. అనేక చోట్ల సాలెగూడు కనిపిస్తాయి. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు ఆకస్మికంగా వాడిపోతాయి. తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా చేతిలో నుంచి జారి కింద పడిపోవడం వంటివి జరుగుతుంటాయి. ఒక్కోసారి అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా విసుగ్గా మరియు తలనొప్పిగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆ పని మీద ఇంట్రెస్ట్ తగ్గి వాయిదా వేయాలనిపిస్తుంది. ఇంట్లో ఏదో ఒక కుళాయి నుంచి నిరంతరాయంగా నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూ ఉంటాయి. కిటికీలు, తలుపులు మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి. ఏదో తెలియని బాధ ఒకటి కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి. తరచుగా ఇంట్లో ఒకరిని ఒకరు నిందించుకోవడం, కోపతాపాలతో రోజులు గడుస్తూ ఉంటాయి. మనం రోజు వారి చేసే పనులు, అలాగే తెలిసి తెలియక చేసే పనులు, కాస్త అశ్రద్ధ వంటివి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరడానికి ముఖ్యంగా కారణాలు అవుతాయి. అసలు ఇంట్లో ఎలాంటి పనుల వల్ల నెగిటివ్ ఎనర్జీ చేరుతుందో తెలుసా? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి, అపరిశుభ్రంగా ఉంచకూడదు. ఇంట్లో వస్తువులు, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు మరియు పెట్టకూడదు. ఆ దేవుళ్ల విగ్రహాలను ఎదురెదురుగా పెట్టుకోకూడదు. పక్కపక్కన లేదా వేరు వేరుగా పెట్టుకోవాలి. ఈ మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వీలైనంత త్వరగా వాటిని ఉతికి శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడికైనా బయటికి వెళ్లి తిరిగి మరల ఇంట్లోకి వచ్చేటప్పుడు బయట కాళ్లు శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి రావాలి. పగిలిపోయిన వస్తువులు, చిరిగిపోయిన బట్టలు ఇంట్లో ఉంచరాదు. వెంటనే వాటిని కుట్టుకోవడం లేదా బయటపడేయాలి. ఇనుప వస్తువులు ఏవైనా వాడకుండా ఎక్కువ రోజులు ఇంట్లో ఉన్నట్లయితే వాటిని తీసి బయటపడేయాలి.
ఇంట్లోని ప్రతికూల శక్తులను ఖచ్చితంగా బయటకు పంపేందుకు కొన్ని చిన్న చిన్న పరిహారాలు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బాత్రూంలో ఒక గిన్నెలో ఉప్పు వేసి ఆ పైన కొంచెం కర్పూరం వేసి ఓ మూలాన పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పారిపోతుంది. ఇంటికి ఈశాన్యంలో నీటికి సంబంధించిన పనులు అంటే బోరు, ఫౌంటైన్ ఏర్పాటు చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంట్లో ప్రతి మంగళవారం మరియు శుక్రవారం ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి ఆ ఇల్లు సుఖశాంతులతో వెలిగిపోతుంది. ఇల్లు తుడిచే ప్రతిసారి ఆ నీటిలో ఒక గుపెడు సముద్రపు ఉప్పు అంటే కల్లు ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ప్రతి మంగళవారం అలాగే శుక్రవారం కర్పూరంతో పాటు కొన్ని లవంగాలు మరియు సాంబ్రాణి వేసి ఇల్లంతా ధూపం వెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ఇంటిని ఏర్పాటు చేసుకోవాలి. వాడి పడేసిన వస్తువులు, పుస్తకాలు, దుస్తులు ఇలాంటివి ఏమున్నా వాటిని తీసి బయటపడేయాలి. ఇల్లు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండాలి. పెద్ద పెద్దగా అరవకూడదు, తరచూ గొడవ పడకూడదు. ఇంట్లో రోజుకి ఒక్కసారైనా గాయత్రి మంత్రము లేదా భక్తి పాటలు పెట్టడం వలన ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. ఇంట్లో ఉండే సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను ఎప్పుడు ఒకే విధంగా కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి శుభ్రం చేసుకుని సర్దుకుంటే ఇల్లు బోర్ కొట్టకుండా కొత్తగా ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ కూడా దరిచేరదు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలతో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీకి తావివ్వకుండా ఇంటిని ప్రశాంతంగా, హాయిగా ఉంచుకోవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.